నమస్తే అందరికీ, welcome to my mini vlog. Mini vlog చేయక చాలా రోజులైతుంది. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్న ఈ వీడియో అయితే డెలివరీకి ముందు తీసిన వీడియో అనమాట. నేను దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు సొరకాయ చెట్టు పెట్టానని అందరికీ తెలుసు కదా, దానికి పైన కొంచెం అట్లా తీగల్లాగా అల్లేసి వెళ్దాము అని చెప్పేసి నేను బుజ్జి అయితే పైకి వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్ వరకు తీగలైతే వచ్చేసాయి. మేము పండక్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ అవి రిటర్న్ కిందికే వస్తున్నాయి అని చెప్పేసి వాటిని పైకి లాగేసి ఊరెళ్ళి వచ్చేద్దాము, వచ్చేసరికి పైకి మంచిగా వచ్చేస్తాయి అనుకొని అయితే ఇంకా మేము స్టార్ట్ చేసాము. కట్ చేసిన నెట్ కేబుల్స్ అయితే ఇంట్లో చాలా ఉంటుండే, సో వాటితోనే తీసుకొని వచ్చేసి మొత్తం 4 పిల్లర్స్కి ఇట్లా రౌండ్గా కట్టాము. ఇంకా మధ్యలో మొత్తం ఇట్లా జిగ్జాగ్గా కట్టాలని ఉండే, అసలు టైము లేదు, అంత తీగ లేదనమాట. సో పైకి వస్తే 10 డేస్ తర్వాత మనం ఊరెళ్ళి వచ్చేసరికి పైకి వస్తాయి కదా, వచ్చిన తర్వాత జిగ్జాగ్గా పందిర్లాగా వేద్దాంలే అని చెప్పేసి అనుకొని వెళ్ళాము. ఒక్కోసారి కొన్ని మనకు ముందే తెలిసిపోతాయి అన్నట్టుగా ఊరు వెళ్ళే ముందు నేను మా అత్తయ్య వాళ్ళతో అనుకుంటూ వెళ్ళాను. ఏమనంటే వెళ్తున్నాను కానీ వచ్చేలోపే డెలివరీ అవుతుందేమో, నేను మళ్ళీ డెలివరీ అయ్యాకే తిరిగి వచ్చేస్తానేమో అని అనుకుంటూనే వెళ్ళాను. అనుకున్నట్టుగానే అదే జరిగింది. నేను 10 డేస్ దసరాకి అక్కడ ఉండి ఇంకా నెక్స్ట్ డే నేను హైదరాబాద్కి వస్తాను అని అనుకున్న రోజు నైటే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఏ రోజైతే హైదరాబాద్కి వద్దాం అనుకున్నానో అదే రోజు నాకు డెలివరీ అయితే అయ్యింది. డెలివరీ అయ్యాక 8th day discharge చేశారు. అక్కడ నుంచి హాస్పిటల్ నుంచి హైదరాబాద్కే వచ్చేసాను. ఇంకా మీకు తెలియంది ఏముంది, ఇంట్లో బాలింత ఉందంటే ఎంత పని ఉంటుంది, పిల్ల తల్లి ఉందంటే అసలు పొద్దంతా పని ఉంటుంది, పని తీరనే తీరదనమాట. సో ఇంకా ఈ చెట్టును పట్టించుకునే వాళ్ళే లేరు. కానీ బుజ్జి మాత్రం రెగ్యులర్గా వాటర్ పోస్తుండే. సో ఇంకా 1 మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అసలు చెట్టు ఎలా ఉంది చూద్దాం చూద్దాం అని చెప్పేసి నాకు అదే ఉందన్నమాట. సర్లే అని చెప్పేసి ఇంకా పైకి వచ్చి చూస్తే నా చెట్టు పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఈ సొరకాయ తీగ ఎంత మంచిగా పెరిగిందో, కింద అయితే కొంచెం మాడిపోయినట్టుంది కానీ పైన ఎంత బాగుందో అసలు. సొరకాయలు కూడా కాస్తున్నాయి. మనం పెట్టిన చెట్టు ఇలా మన కళ్ళ ముందు ఇంత పెద్దగా పెరిగితే ఇంత హ్యాపీనెస్ ఉంటుందని నేను చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. ఇది నా సొరకాయ తీగ పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.